అమరావతి రోడ్డు అన్నదాన సత్రంలో శ్రీ అయ్యప్ప స్వర సుమాంజలి కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. అలనాటి గీతాలతో సాగిన కల్చర్ ఈవెంట్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. గాయని గాయకులు ఆలపించిన మధుర గీతాలు ప్రేక్షకులను మైమరిచిపోయే విధంగా చేశాయి. అదేవిధంగా ప్రముఖ గాయకులు సుబ్రహ్మణ్యంతో పాటు పలువురు కళాకారులను ఘనంగా సత్కరించి అభినందించారు.
పట్టు వస్త్రాలతో మన అయ్యప్ప స్వర సుమాంజలి వారు సమర్పిస్తున్నారు. వెరీ గుడ్, క్లాప్స్ అండి. Right right. అలాగే మీరు కూడా సార్ని మరి మాలతో సత్కరించండి అమ్మా. ఓకే, క్లాప్స్ అండి. రైట్. మరి అలాగే మరి సారు చాలా చక్కగా పాటల్ని ఆస్వాదించి సుబ్రహ్మణ్యం గారిని అభినందిస్తూ ఉంటారు. వారు కూడా వస్త్రాలు తీసుకొని వచ్చారు. అలాగే మరి ఆ వస్త్రాల్ని మీరు పెట్టుకోండి. సీను ఒకసారి నువ్వు రావాల్సిందే అంటున్నారు, రామ్మ ఒకసారి. అలాగే కొలిమి శ్రీనివాస్ కూడా శాలువాతో సత్కరిస్తున్నారు. అమ్మ సీను రామ్మ, నువ్వు ఆ వస్త్రాల్ని సార్కు అందజేస్తూ. ఓకే. అలాగే మరి వేదిక మీద గుంటూరు జిల్లా సంగీత కళాకారుల సంగీత అభిమాని, రెగ్యులర్ ప్రేక్షకుడు. Yes, right right right. అలాగే ఆనంద్ హరిప్రసాద్ ఆదినారాయణ గారు, మరి సంగీతంలోనే కాదు పాటల్లోనే కాదు సారి వారి యొక్క అభిమానాన్ని మరి శాల్వాతో సత్కరిస్తున్నారు. అలాగే మరి అయినప్పుడు వెంకటేశ్వర మొగ్గ తొడిగింది, మధురానుభూతులా నెలవైంది. మీరు 4వ తరగతి వరకు వాలమేడ ప్రాథమిక లింగాలుగా పాడే సార్ని సన్మానించుకోవడం గౌరవంగా భావిస్తూ దీనికి సహకరించే ప్రతి ఒక్కళ్లకు చక్కని సహకారం అందించిన సింగర్స్ కు, అలాగే ఆర్గనైజర్, ఆయన ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యం గారి పాటల కోసం ఒక ప్రోగ్రాంని పెట్టాడు బాలకృష్ణ గీతాలతో, అంత అభిమానం ఆయనకి.
మంచి గాయకుడు, అంతకు మించి కూడా ఒక మంచి గొప్ప ఉద్యోగస్తుడు. ఈ సిన్సియారిటీ అన్నిట్లోనూ పాటిస్తూ చక్కగా మన అందరినీ కూడా ఆనందపరుస్తూ ఈ సాయం సంధ్య వేళ చక్కటి గౌరవాన్ని అందుకున్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి మళ్ళీ మళ్ళీ ఆశీర్వచనాలు అందిస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you. Next Ayanampudi Venkateswara గారు.
మరి నాకు సన్మానం ఇంత ప్రిపేర్గా చేసింది సోదర సమానంలో అయినంపూడి వెంకటేశ్వర గారు. ఫస్ట్ టైమే చెప్పారు. అయినా నేను కుదరదు, ఎంత ట్రాన్స్ఫర్ హడావుళ్ళు అంటే లేదు సార్, నేను సన్మాన పత్రం కూడా జమదగ్ని గారు రాశారు. ఆయన కూడా సభాపూర్వంగా అందరికి ఒక్కసారి జమదగ్ని సారి కరతాల ధ్వనులతో ఆయనకి చప్పట్లతో ఆనందాన్ని చేయాలి. మరి ఈరోజు మా ఇస్మాయిల్ సార్ చెప్పినట్టు మరి నాకు అన్నింటా ఒక ఉద్యోగ పరంగానే కాదు అన్నిట్లో తను మా చేదోడు వాదోడుగా ఉంటూ తను నన్ను సపోర్ట్ చేయబోతుంది కాబట్టి నేను ఇంతవరకు ఈ స్థాయికి రాగలిగాను పాటలు. ఎందుకంటే ఇద్దరం ఎంప్లాయీస్ అయినప్పుడు చాలా ఇదిగా ఉంటుంది, పిల్లలకి తీసుకురావాలి, మరలా ఏదో ఒక పని పడుతూ ఉంటుంది కాబట్టి అయినప్పుడు కూడా నన్ను బాగా అంటే ఏ డ్రెస్ వేసుకోవాలి అని చెప్పి మొత్తం అంతా చక్కగా నన్ను చెప్పి నాకు బొట్టు పెట్టి ఆల్ the best చెప్పి ఇక్కడికి పంపిస్తుంది. అది ఇద్దరం వ్యవసాయదారు కుటుంబం నుంచే వచ్చాం. మా నాన్న కష్టం, మంచి రైతు, వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టి ఇద్దరం వ్యవసాయాధికారులమయ్యి రైతులకు సేవ చేసేటువంటి అదృష్టం కలిగినందుకు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆయన్ని వందనాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మరి వీరు కూడా మంచి ఇంకా ఇటువంటి ప్రోగ్రాంలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి మంచి సన్మానం చేసినందుకు మా ఇద్దరి తరపున మా ఇద్దరు